హాయ్ అండి, welcome to the Telugu Kitchen. ఈరోజు మన కిచెన్లో వెజ్ మోమోస్ని ఇంట్లోనే ఎంత ఈజీగా చేయాలో చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లిపాయ ముక్కలను వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలను వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక కప్పు వరకు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా ఇందులో వేసుకోండి. వీటిని మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా క్యాబేజీలో ఉండే తడి అనేది ఇంకిపోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు మూత పెట్టిన తర్వాత వీటిని బాగా కలుపుకున్నాక ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు సోయా సాస్ని కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు వెనిగర్ని కూడా వేసుకుంటున్నాము. వెనిగర్ లేకపోతే నిమ్మరసాన్ని కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ స్టఫింగ్కి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాక ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని ఈ స్టఫింగ్ని బాగా కలుపుకున్నాక బాగా చల్లారేంత వరకు సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మోమోస్ ప్రిపేర్ చేసేందుకు ఒక బౌల్ని తీసుకుంటున్నాం. ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకుంటున్నాను. ఈ పిండికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండిని కలపడానికి నార్మల్ వాటర్ కాకుండా కొంచెం గోరువెచ్చని వాటర్ని వేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళతో కలుపుకోవడం వలన ముద్ద అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలా ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్నాక ఇందులో కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని సైడ్ పెట్టుకోవాలి. ఈ పిండి ముద్ద మొత్తాన్ని చిన్న చిన్న పిండి ముద్దలుగా చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఈ పిండి ముద్దని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని దీంట్లో వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు స్టఫింగ్ని వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా వీటిని స్టెప్ బై స్టెప్ ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనం ఫస్ట్ నుంచి ఫోల్డ్ చేస్తున్న దాన్ని విడిచిపెట్టకుండా జాగ్రత్తగా ఒక్కదాన్ని ఫోల్డ్ చేసుకుంటూ మౌల్డ్ చేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ కలిపి ఇలా దగ్గరగాని ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, మోమో షేప్ ఈ విధంగా వస్తుంది. మిగతా ముద్దలన్నింటినీ ఇదే విధంగా ఫోల్డ్ చేసుకోండి.
మోమోస్ని కుక్ చేసుకునేందుకు ఈ విధంగా చిన్న చిన్న కన్నాలు ఉన్న ప్లేట్ని తీసుకోవాలి. ఈ ప్లేట్కి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసుకున్నాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మోమోస్ అన్నింటినీ దీంట్లో ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. మీరు తీసుకున్న ప్లేట్కి సరిపోయేంత గిన్నెని ఒకదాన్ని తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. స్టవ్ని వెలిగించుకున్నాక వాటర్ని పెట్టుకోవాలి. ఈ వాటర్ బాగా తెరలేటప్పుడు ప్రిపేర్ చేసుకున్న మోమోస్ని ఆవిరిపైన ఉడికించుకోవాలి. ఇలా ఒక టెన్ మినిట్స్ పాటు ఆవిరిపైన ఉడికించుకోవాలి. మామూస్ని మరీ ఎక్కువగా ఉడికించడం వల్ల గట్టిగా అయిపోతాయండి. అందుకే ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మనం మోమోస్ని చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మోమోస్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మోమోస్ని నేను ఈ విధంగా టమాటా కెచప్తో సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకునే వెజ్ మోమోస్.